బియ్యానికి అప్పుడప్పుడు పురుగు పడుతుంది. ఆ పురుగు పట్టకుండా మనం కొన్ని చిట్కాలను పాటించాలి. కొన్ని కొన్ని చిట్కాలను పాటించడం వలన ఆ పురుగు అనేది పట్టకుండా మనం బియ్యాన్ని కాపాడుకోవచ్చు. బియ్యంలో వేపాకు వేయడం వలన పురుగు పట్టదు. బియ్యంలో బగారా ఆకులు ఉంచిన పురుగు అనేది బియ్యం దరికి రాదు. పసుపు కొమ్ములను బియ్యంలో వేస్తే బియ్యానికి పురుగు పట్టదు. బియ్యంలో వెల్లుల్లి ఉంచిన పురుగు అనేది దరికి రాదు. బియ్యంలో లవంగాలు లేదా మిరియాలు వేసినా పురుగు దరికి చేరదు. ఈ చిన్న చిన్న చిట్కాలతో బియ్యంలో పురుగు పట్టకుండా మనం జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.